హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజటి రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డులు. ఇవి 15 to 1 month వరకు నిల్వ ఉంటాయి, పాడయ్యే ఛాన్సే ఉండదు. కాబట్టి ఈ రవ్వ లడ్డూలని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజటి వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైకి ఒక ప్యాన్ని పెట్టేసుకొని 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ బాదం, పిస్తా, కాజులని తీసుకున్నాను. ఇవి వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా ఇందులోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. మొత్తం అంతటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒక కప్పు వరకు రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. రవ్వ వేయించడంలోనే ఉంటుంది మనకి rava laddu ఎంత టేస్టీగా ఉంది అనేది. కాబట్టి మనం ఒక 5 మినిట్స్ అయినా లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి రవ్వని. రవ్వలో మీకు నెయ్యి కనుక సరిపోలేదు అనిపిస్తే ఇంకొక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి కానీ వెండు కొబ్బరిని కానీ యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి యాడ్ చేసినట్టయితే కొంచెం ఎక్కువసేపు వేయించుకోవాలి. పచ్చిదనం అంతా చెమ్మ ఎగిరిపోయేంత వరకు వేయించుకోవాలి. వెండు కొబ్బరి యాడ్ చేసినట్టయితే అప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రవ్వని మొత్తాన్ని కూడా డ్రై ఫ్రూట్స్ ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ఒక 3/4 కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ కప్ వాటర్, 2 యాలకులని కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేసుకున్నాను. మనకి ఇక్కడ మరీ పాకం రావాల్సిన అవసరం లేదు, లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడ చూసారా, ఇంకా రాలేదు మనకి తీగ పాకం అనేది, ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇక్కడ చూసారా, మరగడం స్టార్ట్ అయిపోయింది. మంచిగా మనకి లేత తీగ పాకం వచ్చింది. కాబట్టి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, అదేవిధంగా కొబ్బరి తురుము, రవ్వని యాడ్ చేసేసుకొని మొత్తం ఒక్కసారి కలిపేసుకోవాలి. రవ్వని కొంచెం ఉడకనిద్దాం పాకంలో, కొంచెం దగ్గర పడుతుంది. ఇలా కొంచెం చమ్మ చమ్మగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే గట్టి పడిపోయి మనకి ముద్దలు చుట్టుకోవడం రాదు. కాబట్టి ఇలా ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనకి చేతికి తగిలేంత వరకు వేడిదనం ఉన్నప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకొని మనం రవ్వ లడ్డూల్ని చుట్టేసుకోవడమే. రవ్వ లడ్డూలు అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు అని అంటూ ఉంటారు కదా, కానీ ఈ ప్రాసెస్లో మీరు ఒక్కసారి చేసి చూడండి, 15 to 1 month వరకు ఖచ్చితంగా ఫ్రెష్గా మెత్తగా నిల్వ ఉంటాయి. మనం గాలి ఎక్కువ తలగనివ్వకుండా వెంట వెంటనే స్పీడ్గా ఈ లడ్డూలన్నిటినీ చుట్టేసుకోవాలి.
మరి మనం మెల్లిగా చుట్టుతూ ఫ్యాన్ గాలికి పెట్టామంటే ఆరిపోయి మనకు లడ్డూలు చుట్టడం అనేది రాదు. కాబట్టి గాలి ఎక్కడ నుండి కూడా తగలకుండా స్పీడ్ స్పీడ్గా లడ్డూలన్నింటినీ చుట్టేసుకోవాలి. కొద్దిసేపు అయితే ఇలా కొంచెం గట్టి పడుతుంది. ఇలా మొత్తం స్మాష్ చేసేసుకొని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసేసుకొని మళ్ళీ మనం లడ్డూల్ని చుట్టేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను కాబట్టి ఒక్కసారి చూసేయండి. మీకు ఈ rava laddu recipe అనేది చేసుకున్నట్టయితే ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయడం మర్చిపోవద్దు. ఈ రవ్వ లడ్డూలు కనీసం 15 డేస్ వరకైనా ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. చూసారా ఎంత మంచిగా వచ్చాయో, మీరు చూస్తుంటేనే తెలిసిపోతుంది ఎంత మెత్తగా ఉన్నాయో అని. కాబట్టి ఒక్కసారి ఈసారి పండగకి ట్రై చేయండి. Thanks for watching. Subscribe చేసుకోవచ్చు కదా.